మేడం, ఈ వివేకా మర్డర్ కేసులో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మాట్లాడి ఉంటారు. అయితే ఈ ఈ కేసులో అవినాష్ రెడ్డి ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయిందనేది సిబిఐ తేల్చింది. సో విజయమ్మ ఫీలింగ్ ఏంటి మేడం? విజయమ్మతో మీరు మాట్లాడినప్పుడు ఆమె అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉందనేది ఆమె నమ్ముతుందా? ఎందుకంటే ఇటు జగన్ తోటి మంచిగా ఉంటుంది, షర్మిలతోటి మంచిగా ఉంటుంది, ఆమె మీతోటి మంచిగా ఉంటుంది. కాబట్టి విజయమ్మ ఫీలింగ్ ఏంటి ఈ హత్య కేసుకు సంబంధించి? ఆమె ఫీలింగ్ ఏంటి?
I can't talk for somebody else.
మీరు ఎప్పుడు చర్చించలే మేడం విజయమ్మతోటి?
ఇంకొకరి విషయం నేను చెప్పలేను. After all her relationship to her, తండ్రి తల్లి కొడుకు, తల్లి కూతురు బంధం, దాంట్లో నేను ఇన్వాల్వ్ కాకూడదు. ఎస్,
మేడం, సిబిఐ ఛార్జ్షీట్ సంబంధించి కూడా షమీం ఇరవై ఎనిమిది పేజీల ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా మీ గురించి, మీ మామ శివప్రకాష్ రెడ్డి గురించి బెదిరించిన అంశాలు, వాట్సాప్లో మీ తండ్రికి మెసేజ్ చేసిన అంశాలు చాలా ప్రస్తావించింది. మీరు మాత్రం షమీం గురించి ఐడియా లేదని చాలా సింపుల్గా దాటవేస్తూ ఉన్నారు. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు, సిబిఐకి వాంగ్మూలం ఇచ్చింది, ఇరవై ఎనిమిది పేజీల ఛార్జ్షీట్ను కూడా సిబిఐ కోర్టుకు సబ్మిట్ చేసింది.
ఆ స్టేట్మెంట్లో ఇంకొక మాట కూడా ఉంది. ఎందుకంత చెత్తగా రాస్తావు సునీత గురించి అంటే, అట్లా రాస్తేనే ఆయన రెస్పాండ్ అవుతాడు అని. That tells you the love my father has for me.
Erra Gangi Reddy Vivekananda దగ్గర ఉన్నారు. సో అవినాష్ రెడ్డి దగ్గర కూడా వెళ్తున్నాడు. అయితే అవినాష్ రెడ్డి ఫ్యామిలీకి వివేకానందకి మధ్య గ్యాప్ ఉంది. ఎర్రగంగిరెడ్డి వెళ్ళి వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అన్న విషయం హత్యకు ముందు వివేకానంద నాలెడ్జ్లో ఉందా లేదా?
నాకు తెలియదు, అడగడానికి వివేకానంద రెడ్డి లేరు.
ఎప్పుడు మీతో షేర్ చేయలే.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీద దాడి జరిగింది, రాళ్ల దాడి. దాన్ని మీరు ఒక చెల్లెగా ఎట్లా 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 అనుకుంటున్నారు మేడం దాడి?
Should not be done to anybody, not to my brother, not anybody, should not be done. తప్పు. అట్లా ప్రాబ్లమ్స్ రా, పనిష్మెంట్ ఉంటే మళ్ళీ చేయరు, పనిష్మెంట్ ఉంటే మళ్ళీ చేయరు. అక్కడ సేమ్ ప్రిన్సిపల్, ఇక్కడ సేమ్ ప్రిన్సిపల్. అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ, ఇది law and order issue. Chief మినిస్టర్కే భద్రత లేకుంటే ఇంకా స్టేట్ స్టేట్ సంగతి ఏంటండి? ఒక చీఫ్ మినిస్టర్కే భద్రత లేకుంటే స్టేట్ సంగతి ఏంటి? ఇట్లాంటివి ప్రివెంట్ చేస్తే గన, ఇట్లాంటి వాళ్ళకి శిక్ష పడితే గన ఇంకొకరు చెయ్యరు. అక్కడ చేసిన వాళ్ళకి శిక్ష పడట్లేదు, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. అందుకే చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. కడప ప్రజలకి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి ఒక లీడర్ కాదు, వాళ్ళ ఇంట్లో మనిషి. ఇంట్లో మనిషికి ఎవరికైనా ఇట్లా జరిగితే సహించలేరు. పోయినసారి గెలిపించుకున్నారు తెలియక, ఈసారి గెలిపించుకోరు, ఎందుకంటే ఇదంతా తెలుసు. నా ఇంట్లో మనిషి నాకు సహాయం చేసే మనిషి అనుకుంటే ఎవరూ ఓటు వేయరు. కడప ప్రజల మీద నాకు ఆ నమ్మకం ఉంది. అవినాష్ రెడ్డికి ఓటు వేయరు, షర్మిల గారికి ఓటు వేస్తారు.
వివేకానంద రెడ్డి హత్య రాజకీయాల కోసం, ఎంపీ టికెట్ కోసము పులివెందుల రాజకీయాల పైన జరిగిందని పదే పదే చెప్తా ఉన్నారు మీరు. మీరు ఈ రోజు అదే హత్య అంశాన్ని అడ్డం పెట్టుకొని అవినాష్ రెడ్డికి ఓటు వేయద్దు, షర్మిలకు ఓటు వేయాలని చాలా స్పష్టంగా కోరుతున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికల నేపథ్యంలో మరి మీరు చేసే రాజకీయాన్ని, మీరు అడిగేటువంటి ఈ యొక్క హత్య హత్యను అడ్డం పెట్టుకొని చేసేటువంటి రాజకీయం అనరా? దీన్ని ఏమంటారు?
న్యాయ పోరాటం, న్యాయ పోరాటం అంటారు దీన్ని.
కోర్టులో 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 ఉంది, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. మీరు ఎన్నికల టైంలో మీడియా ముందుకు వచ్చేసి ఓట్లు అడుగుతా ఉన్నారు, దీన్ని ఏమనాలి?
న్యాయ న్యాయ పోరాటం అంటారు. నేను ప్రజా తీర్పు కోరుతున్నాను.